హెచ్ఐసిసి వేదికగా రెండో రోజు భారత్ సమ్మిట్ కార్యక్రమం కొనసాగుతుంది. పెట్టుబడులే లక్ష్యంగా భారత్ సమ్మిట్ నిర్వహిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ అభివృద్ధి సంక్షేమ పథకాలు తెలిసేలా స్టాల్స్ ఏర్పాటు చేసింది. రెండు రోజుల కార్యక్రమంలో భాగంగా తొలి రోజు పెట్టుబడులు, న్యాయం, ప్రపంచ శాంతి లక్ష్యాల దిశగా చర్చలు జరిగాయి. మొదటి రోజు 100కి పైగా దేశాల నుంచి 450 మందికి పైగా డెలిగేట్స్ పాల్గొన్నారు. ఇవాళ రెండో రోజు తెలంగాణ ప్రభుత్వ పాలసీలపై చర్చించనున్నారు. పలు అంశాలపై జరిగే చర్చల్లో మంత్రులు పాల్గొనున్నారు.
అరే జర దూరం దూరం పక్కవాడు రండి.
బాయ్ వెనకకు వచ్చాను బాయ్.
ఇట్లా ఇట్లా వేసుకొని వేసుకో. ఏ యాంగిల్లో తీయాలో?
బాయ్ వెనకకు వచ్చాను బాయ్.
పక్కవాడు రండి. ఇట్లా ఇట్లా వేసుకొని వేసుకో. ఏ యాంగిల్లో తీయాలో?
హెచ్ఐసిసి వేదికగా రెండో రోజు భారత్ సమ్మిట్ కార్యక్రమం కొనసాగుతుంది. పెట్టుబడులే లక్ష్యంగా భారత్ సమ్మిట్ నిర్వహిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ అభివృద్ధి సంక్షేమ పథకాలు తెలిసేలా స్టాల్స్ ఏర్పాటు చేస్తుంది. రెండు రోజుల కార్యక్రమంలో భాగంగా తొలి రోజు పెట్టుబడులు, న్యాయం, ప్రపంచ శాంతి లక్ష్యాల దిశగా చర్చలు జరిగాయి. మొదటి రోజు 100కి పైగా దేశాల నుంచి 450 మందికి పైగా డెలిగేట్స్ పాల్గొన్నారు. ఇవాళ రెండో రోజు తెలంగాణ ప్రభుత్వ పాలసీలపై చర్చించనున్నారు. పలు అంశాలపై జరిగే చర్చల్లో మంత్రులు పాల్గొనున్నారు. ఇక ముగింపు సభలో సీఎం రేవంత్, కేసీ వేణుగోపాల్ పాల్గొని ప్రసంగించే అవకాశం ఉంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, హెచ్ఐసిసి వేదికగా రెండో రోజు భారత సమ్మిట్ కార్యక్రమానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
ఎస్ చక్రి, రెండవ రోజు భారత్ సమ్మిట్కి సంబంధించినటువంటి రెండవ రోజు కార్యక్రమం ఈ రోజు కొనసాగబోతా ఉంది. హైదరాబాద్ నోవాటెల్లోని హెచ్ఐసిసి నోవాటెల్లో ఈ కార్యక్రమం కొనసాగుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ యొక్క సమ్మిట్ను నిర్వహిస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనుకూలతలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు, ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఈ యొక్క సమ్మిట్ ఉపయోగపడుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ దేశంలో కావచ్చు, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కావచ్చు ఉన్నటువంటి పరిస్థితులన్నింటిపై కూడా అధ్యయనం చేసేందుకు ఈ వేదిక ఒక బృహత్తర కార్యక్రమంగా ఉపయోగపడుతుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ప్రపంచంలోని 100కు పైగా దేశాల నుంచి 450 మందికి పైగా డెలిగేట్లు రావడం జరిగింది. మొదటి రోజు ఈ యొక్క సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించడం జరిగింది. ఈ రోజు రెండవ రోజు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ఎల్ఓపిగా ఉన్నటువంటి ఎంపీ రాహుల్ గాంధీ రాబోతా ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత కేసీ వేణుగోపాల్ కూడా ఈ యొక్క ముగింపు సమావేశాలకు హాజరు కాబోతా ఉన్నారు. సో ఒకసారి మనం ఇక్కడ వేదిక దగ్గర చూడొచ్చు. ఈ రోజు రెండవ రోజు ఈ యొక్క వేదికలో పాల్గొనడానికి ఇప్పటికే ఒక్కొక్కరుగా ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు రెండవ రోజు అయినటువంటి ఈ రోజు పలువురు మంత్రులు, రాష్ట్రానికి చెందినటువంటి మంత్రులు కూడా ఈ యొక్క సమావేశంలో పలు అంశాలపై చర్చలో పాల్గొనబోతా ఉన్నారు. ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వం గిగ్ వర్కర్ల కోసం తీసుకొచ్చినటువంటి పాలసీపై మంత్రులు జూపల్లి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు మాట్లాడతారు. అదేవిధంగా విభజన రాజకీయాలు అధిగమించడం ఎలా అనే టాపిక్ పై మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడతారని చెప్పి ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక పర్యావరణ సమతుల్యతపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్థిక అసమానతలపై మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఎంపీ అనిల్ యాదవ్ మాట్లాడతారని చెప్పి ఇక్కడ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శాంతి భద్రతలపై మంత్రి ఉత్తమ్ కుమార్ మాట్లాడతారు. అదేవిధంగా ముగింపు సభలో హైదరాబాద్కు సంబంధించినటువంటి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి డిక్లరేషన్ను cmrevanth reddy యొక్క డిక్లరేషన్ను ఈ ముగింపు సభలో పెడతారని చెప్పి కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఈరోజు రాహుల్ గాంధీ, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ కూడా ఈ యొక్క ముగింపు సమావేశాల్లో పాల్గొని వాళ్ళు తమ కీలకమైన ఉపన్యాసాన్ని ఇస్తారని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రియాంక గాంధీ ఈ యొక్క సమావేశానికి వస్తారా రారా అని ఇంకా కూడా ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతా ఉంది. నిన్న జరగవలసినటువంటి పలు కార్యక్రమాలు ఈ రోజుకి వాయిదా పడడం జరిగింది. ఇప్పటికే పహల్గాంలో ఉగ్రవాదుల దాడి అయితే ఉందో ఆ దాడి దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం నిన్న సంతాప దినాన్ని ప్రకటించడంతో నిన్న జరగవలసినటువంటి పలు కీలకమైన కొన్ని ఏవైతే అంశాలు ఉన్నాయో అవి ఈ రోజుకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఈ రోజు రెండవ రోజు, చివరి రోజు అయినటువంటి ఈ రోజు ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు యథావిధిగా కొనసాగే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా మరికాసేపట్లోనే cmrevanth reddy కూడా ఇక్కడికి చేరుకోబోతా ఉన్నారు. అదేవిధంగా రాహుల్ గాంధీ మధ్యాహ్నం 2:30 శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. అక్కడ నుంచి నేరుగా నవోటల్కు వస్తారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలైనటువంటి ఏవైతే సత్యం, అహింస, సామాజిక న్యాయం ఏవైతే ఉన్నాయో వాటిని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక డెలిగేట్స్ కూడా మరొకసారి ఇక్కడ ఈ చర్చా వేదిక ద్వారా వివరిస్తున్నామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. నిన్న జరిగినటువంటి సమావేశంలో జెండర్ ఈక్వాలిటీ, అదేవిధంగా ఆర్థిక అసమానతలు, అదేవిధంగా ఇవన్నిటిపై చర్చించామని చెప్పి చెప్తా ఉన్నారు. ద్వేషం లేకుండా ప్రేమను పంచాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలైనటువంటి అహింస, సామాజిక న్యాయాల వాటిని ఆధారంగా చేసుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ఉంది, అభివృద్ధిలో ముందుకు సాగుతూ ఉంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న జరిగినటువంటి చర్చా వేదికల్లో మంత్రులు కూడా ఉటంకించడం జరిగింది. ఈ యొక్క 100కు పైగా దేశాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరికీ కూడా ఈ యొక్క వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు, welcome చెప్తా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనుకూలతలు కావచ్చు, పెట్టుబడులు పెట్టడానికి ఈ యొక్క అవకాశాలు ఉన్నాయి అని చెప్పి కూడా ఈ యొక్క మార్కెట్ చేసుకునేందుకు కూడా రాష్ట్రాన్ని ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే సమ్మిట్ ఉందో ఇది ఉపయోగపడుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది.
అయితే రాజు, రెండు రోజుల కార్యక్రమంలో భాగంగా తొలి రోజు పెట్టుబడులు, న్యాయం, ప్రపంచ శాంతి లక్ష్యాల దిశగా చర్చలు అయితే జరిగాయి. మొదటి రోజు 100కి పైగా దేశాల నుంచి 450 మందికి పైగా డెలిగేట్స్ వచ్చిన పరిస్థితి. ఇవాళ రెండో రోజు ఎలాంటి చర్చలు జరిగే అవకాశం ఉంది? పలు అంశాలపై చర్చలో ఎంతమంది మంత్రులు పాల్గొనే అవకాశం ఉంది?
ఎస్, ఈరోజు ఏదైతే చర్చలు ఉన్నాయో ఈ చర్చల్లో ప్రధానంగా మంత్రులు పాల్గొనబోతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే పాలసీల విధానం ఏదైతే ఉందో ఆ పాలసీలు ఒక్కొక్క పాలసీపై ఒక్కొక్క మంత్రులు మాట్లాడే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే గిగ్ వర్కర్ల పాలసీకి సంబంధించి ఒక మంత్రి, అదేవిధంగా ఇతర జెండర్ ఈక్వాలిటీకి సంబంధించినటువంటి, అదేవిధంగా ఇతర సామాజిక న్యాయానికి సంబంధించి ఇట్లా ఒక్కొక్క అంశాలపై ఒక్కొక్క మంత్రులు దీనిపై మాట్లాడే అవకాశం కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేసుకుంది. ఈ చర్చ ఈ యొక్క ఏదైతే ఈ సమ్మిట్ ఉందో ఈ సమ్మిట్ ద్వారా ప్రపంచ దేశాలకు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలను వాటి ఆధారంగానే పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాము. సో ఇక్కడ ఉన్నటువంటి అనుకూలతను అదేవిధంగా ప్రపంచం దృష్టిని తెలంగాణ రాష్ట్రం ఆకర్షించేందుకు ఈ యొక్క వేదిక ఉపయోగపడుతుంది అని చెప్పి మంత్రులైతే భావిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. భారత ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ తీసుకుంటూ ఏదైతే తీసుకోబోయే ఏవైతే ప్రస్తుతం ఏదైతే కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్ర దాడి ఉందో ఆ దాడి విషయంలో తీసుకోబోయే ప్రతి చర్యలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చిందని చెప్పేసి కూడా ఈ చర్చా వేదికలో నిన్న కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్ర దాడికి అక్కడ జరిగినటువంటి వారికి ఎవరైతే మరణించారో వాళ్ళకి నివాళి కూడా ఇక్కడ నుంచి ఇక్కడ సభ వేదిక ద్వారా ఈ చర్చలో ఇక్కడ వాళ్ళకి మౌనం కూడా పాటించడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఒకటే చెప్తా ఉంది, ఈ చర్చా వేదిక ద్వారా ప్రపంచ దృష్టిని ఆకర్షించేందుకు తెలంగాణ ఒక ప్రయత్నం చేయబోతా ఉంది. ఇట్లాంటి సమావేశం ప్రపంచంలో ఎక్కడా కూడా జరగలేదు. జెండర్ ఈక్వాలిటీ, అదేవిధంగా సామాజిక న్యాయం, వీటన్నిటిని సామాజిక న్యాయం అందరికీ అందించే విధంగా అదేవిధంగా అభివృద్ధిలో కూడా ముందుకు దూసుకెళ్ళడానికి ఈ యొక్క చర్చా వేదిక ద్వారానే సాధ్యమవుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. మరి కాసేపట్లోనే రెండవ రోజు కార్యక్రమాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి.
అయితే రాజు, ఇవాళ భారత్ సమ్మిట్ చివరి రోజు, మరి ఇవాళ రాహుల్ గాంధీ అండ్ ప్రియాంక గాంధీ సమ్మిట్కు హాజరు కానున్నారా? అదేవిధంగా కాంగ్రెస్ ముఖ్య నేతలు ఎవరు పాల్గొనే అవకాశం ఉందంటారు రాజు?
ఎస్, ఈరోజు మధ్యాహ్నం రాహుల్ గాంధీ రాబోతా ఉన్నారు. సో ఇప్పటికే మంత్రులు ఒకరొకరుగా చేరుకుంటా ఉన్నారు. సో మనం ఇక్కడ చూడొచ్చు, ఇప్పటికే మంత్రులు ఒక్కొక్కరుగా చేరుకుంటారు. మనం చూస్తా ఉన్నాము, మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, అదేవిధంగా ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా చేరుకుంటున్న పరిస్థితి ఇక్కడ మనం చూస్తా ఉన్నాము. దీనికి సంబంధించి ఈరోజు రెండవ రోజు సార్ కార్యక్రమం కొనసాగుతా ఉంది. సో దీనికి సంబంధించి మనతో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. సో పొన్నం ప్రభాకర్ గారు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, రెండవ రోజు ఎట్లాంటి కార్యక్రమాలు కొనసాగబోతా ఉన్నాయి?
ఎజెండా ప్రకారంగా కొన్ని అంశాల మీద చర్చ జరుగుతుంది. వాటి చర్చకు సంబంధించి చెప్తాం.
సో చూస్తా ఉన్నాము, ఇప్పుడిప్పుడే మంత్రులు ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి కొన్ని చర్చా కార్యక్రమాలు కూడా, వాటికి సమయం కూడా ఇక్కడ అవుతా ఉంది. సో ఈ చర్చల కార్యక్రమంలో పాల్గొనడానికి వాళ్ళు లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం చూసుకున్నట్టయితే గిగ్ వర్కర్ల పాలసీపై ఇద్దరు మంత్రులు మాట్లాడతారని చెప్పి తెలుస్తా ఉంది. జూపల్లి కృష్ణారావు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడతారని చెప్తా ఉన్నారు. అదేవిధంగా విభజన రాజకీయాలను అధిగమించడానికి ఏం చేయాలి అనే దానిపై మంత్రులు దామోదర రాజనరసింహ మాట్లాడతారని చెప్పి కూడా ఇప్పటికే ఇక్కడ ఒక షెడ్యూల్ కూడా ప్రిపేర్ చేశారని చెప్పి చెప్తా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థిక అసమానతలపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సో మాట్లాడతారని చెప్పి కూడా తెలుస్తా ఉంది. ఈ చర్చలన్నీ కూడా మరికాసేపట్లోనే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక వేదిక ద్వారా ఈ చర్చలు ప్రారంభమవుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శాంతి భద్రతలు, అదేవిధంగా ఉగ్రవాదం, ప్రస్తుతం దేశంలో ఎట్లాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఇట్లాంటి ఘటనలు ఎదుర్కోవడానికి ప్రపంచ దేశాలు ఏం చేయాలనే దానిపై ఉన్నటువంటి ఒక చర్చలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడతారని చెప్పి తెలుస్తూ ఉంది. ఈరోజు ముగింపు సమావేశంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి డిక్లరేషన్లపై కూడా ఈ యొక్క చర్చా వేదికలో హైదరాబాద్ తెలంగాణ డిక్లరేషన్ కూడా పెడతారని చెప్పి చెప్తా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క ముగింపు ఏదైతే సమావేశం ముగింపు మధ్యాహ్నం తర్వాత హైదరాబాద్కు రాహుల్ గాంధీ రాబోతా ఉన్నారు. మధ్యాహ్నం తర్వాత ఏదైతే ముగింపు సమావేశాలు ఉంటాయో ముగింపు చర్చలో భాగంగా రాహుల్ గాంధీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత కేసీ వేణుగోపాల్తో సహా cmrevanth reddy ఈ ముగింపు చర్చా వేదికలో పాల్గొంటారని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.